Kavali MLA Ramireddy Pratap Kumar Reddy జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. స్థానిక 29వ వార్డు నుంచి ఈరోజు ప్రచారం మొదలైంది. అనంతరం నార్త్ జనతాపేట మీదుగా స్థానిక వైకుంఠపురం ప్రాంతంలో MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అడుగడుగునా భారీ స్వాగతం లభించింది. MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎండలను సైతం లెక్క చేయకుండా జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు అడుగడుగునా MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘనస్వాగతం పలుకుతున్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మహిళలు హారతులిచ్చి స్వాగతం పలకడం జరిగింది. కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వైసీపీ వార్డు ఇన్ఛార్జీలు పెనుబల్లి అశోక్, ప్రభాకర్ నాయుడు, గుడ్లూరు మాలాద్రి, వేగూరు చిన్నపుల్లయ్య, షాహుల్ హమీద్, చెన్నకేశవ నాయుడు, గుర్రం వెంకటేశ్వర్లు, బుల్లా శ్రీనివాసరెడ్డి, నెల్లూరు వెంకటేశ్వరరెడ్డి, పేరం వెంకటేశ్వర్లు, మండల కృష్ణారావు, చేవూరి కిరణ్, అక్కలగుంట్ల మాలాద్రి, పేరం వెంకటేశ్వర్లు, నాగేశ్వరంతో పాటు పలువురు పాల్గొన్నారు.
సిద్ధమా? ప్రతాపన్నను గెలిపించుకునే దానికి సిద్ధమా? సిద్ధం.
ఎవరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, బల, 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 జై. ఓయ్ ఎవరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓ, అరగర ఓ, కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన కావలి ప్రజలండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో కలిసి యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం సిద్ధం సిద్ధం మేం ప్రతాపన్నతో సిద్ధం యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకే యుద్ధం. చెయ్యమంటూ యుద్ధం సిద్ధం సిద్ధం ప్రతాపన్నతో సిద్ధం యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకే యుద్ధం. రాజకీయాలతో కూటమినే కట్టినా దత్తపుత్రుడితో కలిసి ఏకమయ్యి వచ్చినా తాను జోరు నా పేటి తప్పు వాళ్ళకున్న.
ఈరోజు 29, 31 వార్డులకు సంబంధించి ఇక్కడ వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందన, అభిమానం జగనన్న మీద చూపిస్తున్నారో ఒకసారి అందరికీ కూడా అర్థమవుతోంది. ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ కావలిలో కంచుకోట. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని ఏ రోజు ఎలక్షన్స్ వస్తాయా, ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తా ఉన్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో గతంలో కంటే ఈ 24లో జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తెస్తామని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కూడా ఈరోజు కష్టపడుతున్నారు, బాగా పనిచేస్తున్నారు. తప్పకుండా జగనన్నకి కానుక కావాలని ఎదురు చూస్తున్నారు.